నరసింహస్వామిని లింగ రూపంలో ఆరాధించే ఏకైక ఆలయ విశేషాల గురించి ఈ వీడియోలో చూద్దాం. శ్రీమన్నారాయణుడు హిరణ్యకశిపుణ్ణి సంహరించటానికి నృసింహస్వామిగా ఆవిర్భవించాడు. నృసింహ అవతారం సింహముఖంతో మానవ రూపంతో ఉంటుంది. ఈ రూపానికి భిన్నంగా లింగ రూపంలో దర్శనమిచ్చే నరసింహస్వామి ఆలయం మహబూబ్ నగర్ జిల్లా కొల్హాపూర్ మండలంలోని సింగోటం సమీపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. శివకేశవుల ఇద్దరికీ భేదం లేదని తెలపడానికి ఉన్నట్లు ఇక్కడ ఉన్న స్వామికి త్రిపుండ్రాలు, అడ్డనామాలు, ఊర్ధ్వపుండ్రాలు, నిలువునామాలు ఉంటాయి. నరసింహస్వామి లింగ రూపంలో ఉండటం వల్ల ఈ ఆలయంలో స్వామికి అర్చకత్వం ఎవరు చెయ్యాలి అనే విషయంపై వాదన ఏర్పడింది. ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాణి రత్నమాంబ సమస్య పరిష్కారం కోసం పుష్పగిరి పీఠాధిపతులను, జీయర్స్వాములను ఆహ్వానించారు. వారు స్వామికి అభిషేకిస్తున్న సమయంలో శివకేశవులకి భేదం లేదన్నట్లు తెలిపేటట్లు స్వామికి అడ్డనామాలతో పాటు నిలువునామాలు కూడా కనిపించాయి. అప్పటి నుంచి శివకేశవుల భేదం లేని ఒరగంటి వంశస్థులే ఇక్కడ అర్చకత్వం నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో ఆలయానికి పక్కన శివాలయం, పుష్కరిణి కూడా నిర్మించారు. ప్రాచీనమైన ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఐదో సంవత్సరంలో నిర్మించారు. మొదట్లో నాపరాయితో చిన్నగా కట్టిన ఈ గుడి ఆనతి కాలంలోనే అభివృద్ధి చూసింది. నిజాం కాలంలో మంత్రి చందులాల్ బహదూర్ ఈ ఆలయానికి కొన్ని భూములు ఇచ్చారు. ఈ ఆలయంలో లింగాకృతిలో ఉన్న నరసింహస్వామికి ఒక కన్ను కిందకు, ఒక కన్ను మీదకు ఎగుడు దిగుడుగా ఉంటాయి. ఎడమ కన్ను కింది భాగంలో కమలం ఉంటుంది. కమలం లక్ష్మీ స్థానం కనుక స్వామిని లక్ష్మీ నరసింహుడిగా పిలుస్తారు. ఈ కొండను శ్వేతాద్రి అనే పేరుతో పిలుస్తారు. స్వామిని ప్రతిష్ఠించిన సమయంలో ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని సురభి వంశానికి చెందిన సింగమనాయుడు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. సింగమపటం గ్రామానికి చెందిన ఒక రైతు తన పొలం దున్నుతున్న సమయంలో నాగలికి ఒక రాయి అడ్డుగా వచ్చింది. ఎన్నిసార్లు దాన్ని తీసి పక్కకు పెట్టినా తిరిగి అలాగే నాగలికి అడ్డుపడుతూ వస్తుంది. ఆ రైతు చేసేది లేక తాను పేదవాడినని, పొలం పండిస్తే గాని తన కుటుంబాన్ని పోషించుకోలేనని, తన పొలానికి అడ్డు రావద్దని శ్రీహరిని ప్రార్థించాడు. ఆ రోజు రాత్రి శ్రీహరి రాజు కలలోకి కనిపించి తాను ఉత్తర దిశలో ఉన్న పొలంలో వెలిశానని, తనని రైతు గుర్తించలేదని, తాను గుర్తించి ప్రతిష్ఠించి పూజలు జరిపించమని ఆదేశించాడు. స్వామి ఆదేశం మేరకు ఊరేగిస్తూ తీసుకువెళ్తున్న సమయంలో ప్రస్తుతం ఆలయం ఉన్న వెనక ఎత్తైన బండ దగ్గరికి వచ్చేసరికి స్వామి ఆ శిలను తీసుకువెళ్తున్న వ్యక్తిని ఆవహించి తాను లక్ష్మీ నరసింహుడని చెప్పాడు. ప్రథమంగా స్వామి ప్రతిమను ఇక్కడే దించారు కనుక ఆ ప్రదేశాన్ని పాదం గుడి అని పిలుస్తారు. ఈ ప్రదేశంలో స్వామివారి పాదాల గుర్తులు కనిపిస్తాయి. అప్పటి నుండి నేటి వరకు స్వామికి నిత్య పూజలు జరుగుతున్నాయి. మొదట్లో స్వామికి చిన్న నాపరాలతో ఒక చిన్న గుడి నిర్మిస్తారు. దానిని నేటికి మనం గర్భగుడిలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న పుష్కరిణిలో భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరిస్తే అన్ని రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. భక్తులు ఈ పుష్కరిణిలో స్నానం చేసి తడి బట్టలతో మొక్కులు తీర్చుకుంటారు. ముఖ్యంగా ఈ పుష్కరిణిలో బెల్లం గడ్డలు విసిరి స్వామివారికి మొక్కుకుంటే తమకు లేచిన గడ్డలు కురుపులు నయమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సంక్రాంతి నుంచి వారం రోజుల పాటు ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తరువాత ఇరవై ఐదు రోజుల పాటు జాతర జరుగుతుంది. ఈ సమయంలో అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి చేరుకుంటారు. ఈ ఆలయం మహబూబ్ నగర్ జిల్లా కొల్హాపూర్ మండలంలో ఉన్న కొల్హాపూర్ నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూశారు కదా, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా లింగ రూపంలో దర్శనమిచ్చే నరసింహస్వామి ఆలయ విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.